అందరికీ నమస్తే. నా పేరు గుండు రామారావు, LIC MDRT agent, Suryapet నుండి అండి. ఈరోజు మీకు ఒక టాపిక్ గురించి వివరించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ టాపిక్ ఏంటంటే HUMAN LIFE VALUE, మానవ జీవితం యొక్క విలువ. అసలు మానవుని యొక్క జీవితం విలువ అనేది ఎలా లెక్కగడతారు అనే విషయాన్ని మనం చర్చించుకున్నట్లయితే, ఏదైనా ఒక కంపెనీ ఒక ప్రోడక్ట్ తయారు చేసినప్పుడు ఆ కంపెనీ అతను ఆ యాజమాన్యం ఆ ప్రోడక్ట్ వాల్యూ ఇంత అని చెప్పేసి దాని మీద ఎంఆర్పి రేట్ అనేది ఒకటి ఫిక్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఒక మనిషి యొక్క జీవితం విలువ అనేది ఎలా తెలియజేస్తారు అనేది మనం చర్చించుకున్నట్లయితే, ఒక వ్యక్తి యొక్క విలువని అంచనా వేయాలి అంటే అతను సంపాదించే సంపాదన బట్టి అంచనా వేయటం జరుగుతుంది. అతని యొక్క నెలసరి ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని పరిగణలోకి తీసుకొని అతను సంపాదించేటటువంటి ఈ యొక్క నెలసరి ఆదాయంతో అతని యొక్క HUMAN LIFE VALUE అనేది కనుగొనడం జరుగుతుంది. ఉదాహరణకు ఇక్కడ మనం చర్చించుకున్నట్లయితే రాము అనే ఒక పర్సన్ తీసుకున్నట్లయితే అతని యొక్క వయసు 30 సంవత్సరాలు. ఈ రాము యొక్క వయసు 30 సంవత్సరాలు. ఇతను నెలకు 50,000 రూపాయల శాలరీ అతను తీసుకుంటున్నాడు. ఏ యొక్క కుటుంబమైనా కుటుంబ యజమాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ యజమాని తను సంపాదించేటటువంటి ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ తన భార్య పిల్లల్ని హ్యాపీగా చూసుకుంటూ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటూ కాలం అనేది ఇలా గడుపుతూ ఉంటాడు. ఇన్ కేసు అతని ఆబ్సెన్సీలో అతను మరణించినట్లయితే ఆ కుటుంబ పరిస్థితి చాలా బాధాకరంగా ఉంటుంది. ఆ కుటుంబాన్ని నడిపేటటువంటి వ్యక్తి లేకుండా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఆర్థికంగా, ఎమోషనల్గా చాలా లాస్ అవుతూ ఉన్నది. ఒక వ్యక్తిని అయితే తీసుకురాలేము, కానీ అతనికి సరిపడా ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉన్నట్లయితే మళ్ళీ యథావిధిగా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ కుటుంబం అనేది రన్ అవుతూ ఉంటుంది. మరి ఎంత ఇన్సూరెన్సు ఒక వ్యక్తికి అవసరం అనేది మనం చర్చించుకున్నట్టయితే, చాలామంది సమాజంలో వాళ్ళకి ఏదో ఒక పాలసీ ఉండాలి, ఎంతో కొంత ఇన్సూరెన్స్ ఉండాలి అనే ఉద్దేశంతో పాలసీలు చేస్తున్నారే తప్ప అసలు ఆ యొక్క వ్యక్తికి ఎంత ఇన్సూరెన్స్ అనేది అవసరం అనేది చాలా తక్కువ మంది దీన్ని తెలుసుకొని దాని ప్రకారం వాళ్ళు ఇన్సూరెన్స్ చేసుకుంటున్నారు. మీరు టర్మ్ పాలసీ చేస్తారా, ఎండోమెంట్ పాలసీ చేస్తారా, ఇంకా ఏ పాలసీ చేస్తారా అనేది పక్కన పెట్టినట్టయితే ఆ యొక్క వ్యక్తికి సరిపడా ఇన్సూరెన్స్ కవరేజీ ఉన్నదా లేదా అనేది అతను ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. ఆయన యొక్క సంపాదన తగ్గట్టు ఎంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి, అతని HUMAN LIFE VALUE అనేది మనం ఇప్పుడు చర్చించుకున్నాం.
ఉదాహరణకు ఈ యొక్క రాము అనే వ్యక్తి నెలకు 50,000 రూపాయలు అతను సంపాదించినట్లయితే 50,000 ఇంటూ 12 నెలలు అతని యొక్క సంవత్సర ఆదాయము 6 లక్షల రూపాయలు అవుతుంది. ఈ యొక్క రాము యొక్క సంవత్సర ఆదాయము 6 లక్షల రూపాయలు అవుతుంది. ఒక వ్యక్తి సుమారుగా ఒక 30 సంవత్సరాల వయసును ఉన్న వ్యక్తిని తీసుకున్నట్లయితే అతను ఉదాహరణకు అతను రిటైర్మెంట్ వయసు 60 సంవత్సరాలు అనుకోండి, 30 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు సుమారుగా 30 సంవత్సరాల పాటు తను పనిచేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఒక సంవత్సరానికి 6 లక్షల రూపాయల చొప్పున అతను సంపాదించినట్లయితే అతను రిటైర్మెంట్ కాలం వరకు 30 సంవత్సరాల పీరియడ్ ఉంటుంది. సంవత్సరానికి 6 లక్షల రూపాయల చొప్పున లెక్కేసుకుంటే 30 సంవత్సరాలకు గాను 1,80,00,000 అతని ఆదాయం అవుతుంది. అయితే ఏ వ్యక్తి అయినా తను ఎంత ఇన్సూరెన్స్ చేసుకోవాలి అనే దాన్ని దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఒక సంవత్సర ఆదాయానికి సుమారుగా 25 నుంచి 30 రెట్లు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి. ఒక సంవత్సర ఆదాయానికి, వ్యక్తి యొక్క సంవత్సర ఆదాయానికి 25 నుంచి 30 రెట్ల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నట్లయితే అతను తగినంత ఇన్సూరెన్స్ చేసుకున్నవాడిగా ఉంటాడనమాట. అతను తన కుటుంబం సేఫ్ సైడ్ ఉంటుంది ఆర్థికంగా. ఇక్కడ ఇతని యొక్క HUMAN LIFE VALUE తీసుకున్నట్టయితే 1,80,00,000. దీంట్లో కొంత ఇన్ఫ్లేషన్ ఉంటుంది. 4 to 5% inflation తీసుకున్నట్లయితే, ఆ ద్రవ్యోల్బణం అంటారు ఇన్ఫ్లేషన్, అది కూడా తీసుకున్నట్లయితే ఇందులో దాని లెక్కలు వేరే ఉంటాయి. నేను రఫ్గా చెప్పడం జరుగుతుంది. సుమారుగా ఒక వ్యక్తి యొక్క ఆదాయానికి, సంవత్సర ఆదాయానికి 25 రెట్లు లేదా 30 రెట్ల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నట్లయితే అతను HUMAN LIFE VALUE, for example ఈ యొక్క రాము యొక్క HUMAN LIFE VALUE తీసుకున్నట్లయితే 1,80,00,000గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రామ్ అనే వ్యక్తి ఉదాహరణకు అతను మరణించినట్లయితే అతన్ని వ్యక్తిగతంగా ఎవరు తీసుకురాలేరు, కానీ అతని కుటుంబం ఎక్కడ ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే అతని ద్వారా 1,80,00,000, అతను 1,80,00,000కు ఇన్సూరెన్స్ కవరేజ్ చేసుకున్నట్లయితే అతను మరణించిన తర్వాత ఆ నామినికి, అతని భార్యకి 1,80,00,000 రూపాయలు ఆమె తీసుకోవడం జరుగుతుంది. ఈ అమౌంట్ని ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీలో ఉదాహరణకు ఎల్ఐసిలో జీవనక్షయ అనేటువంటి పాలసీలో కనుక ఫిక్స్డ్ చేసినట్టయితే ఈ అమౌంట్ని నెలకు 93,525 రూపాయలు ఆయనకు నెలకు పెన్షన్ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏం జరిగింది, ఈ రాము అనే వ్యక్తి నెల జీతం 50,000 రూపాయలు అయితే అతను తన యొక్క HUMAN LIFE VALUEకు తగ్గట్టుగా ఇన్సూరెన్స్ కవరేజ్ చేసుకోబట్టికి అతను చనిపోయినప్పుడు 1,80,00,000 రూపాయలు రావడం జరిగింది. ఈ యొక్క 1,80,00,000 రూపాయలని పెన్షన్ పాలసీలో దాంట్లో పెన్షన్ పాలసీ తీసుకోవటం ద్వారా ప్రతి నెలకు మళ్ళీ యథావిధిగా 93,000 రూపాయలు అతని కుటుంబానికి ఈ యొక్క శాలరీ లాగా రావటం జరుగుతుంది. అంటే అతను మరణించినప్పటికి కూడా అతను జీవించే ఉంటాడు, ఆర్థికంగా ఆ యొక్క కుటుంబాన్ని పోషిస్తూనే ఉంటాడు. ఇది HUMAN LIFE VALUE. ఒక నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే వ్యక్తి యొక్క HUMAN LIFE VALUE మనం తీసుకున్నట్లయితే అతను నెలకు 1,00,000 రూపాయలు చొప్పున 12 నెలలు 12 లక్షల రూపాయలు అతను సంపాదించడం జరుగుతుంది. అయితే ఇతను తనకు ఎంత ఇన్సూరెన్స్ చేసుకోవాలి, తన HUMAN LIFE VALUE ఎంత, తన HUMAN LIFE VALUE తీసుకున్నట్లయితే ఈయన వయసు 30 సంవత్సరాలు, ఈయన 30వ సంవత్సరం నుంచి 60వ సంవత్సరం పాటు పనిచేస్తాడు. అంటే 30 సంవత్సరాల కాలం పాటు పనిచేస్తాడు కాబట్టి నెలకు 1,00,000 రూపాయలు చొప్పున 12 లక్షల చొప్పున సంవత్సరానికి 12 లక్షల చొప్పున 30 సంవత్సరాల పాటు 3,60,00,000 రూపాయలు సంపాదించడం జరుగుతుంది. అయితే ఇతను ఏదైనా మనం ఒక HUMAN LIFE VALUE ఈయన ఎంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి అంటే ఇతను సంవత్సర ఆదాయానికి 25 నుంచి 30 రెట్ల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి. ఇప్పుడు ఈయన సంవత్సరానికి 12 లక్షల చొప్పున 30 సంవత్సరాల పాటు 3,60,00,000 రూపాయలు సంపాదిస్తాడు. కాబట్టి ఈయన ఎంతకు ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే 3,60,00,000కు ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఈ 3,60,00,000కు ఇన్సూరెన్స్ చేసుకున్నప్పుడు తను బ్రతికి ఉండి తను జాబ్ చేస్తూ వచ్చిన జీతంతో ఫ్యామిలీని హ్యాపీగా రన్ చేస్తూ ఉంటాడు. ఇన్ కేస్ అతను మరణించినట్లయితే తన కుటుంబం మళ్ళీ ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే ఇంత ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల అతను మరణించిన తర్వాత 3,60,00,000 రూపాయలు రావడం ద్వారా ఈ అమౌంట్ని ఎల్ఐసిలో జీవనక్షయ్ 7లో మనకు ఫిక్స్డ్ చేసుకున్నట్లయితే నెలకు వచ్చేసి 1,87,000 రూపాయలు సుమారుగా అతని కుటుంబానికి రావడం జరుగుతుంది. అతను మరణించాడు, కానీ అతని ద్వారా జనరేట్ అయినటువంటి ఈ ఆదాయంతో ఎప్పటికీ జీవించే ఉంటాడు, తన కుటుంబాన్ని ఆర్థికంగా ఎప్పటికీ కాపాడుకుంటూనే ఉంటాడు. నెక్స్ట్, ఒక వ్యక్తి 30,000 రూపాయలు నెలకు సంపాదించినట్టయితే అతనికి ఎంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి, అతని HUMAN LIFE VALUE ఎంత? అతను HUMAN LIFE VALUE తీసుకున్నట్టయితే నెలకు 30,000 చొప్పున 12 నెలలు సంవత్సరానికి 3,60,000 రూపాయలు అతను సంపాదించడం జరుగుతుంది. అట్లా అతను 30 సంవత్సరాల పాటు సంపాదిస్తాడు. 3,60,000 ఇంటూ 30 సంవత్సరాలు 1,08,00,000 రూపాయలు సంపాదిస్తూ ఉంటాడు. అంటే అతనికి HUMAN LIFE VALUE ఎంత? 1,08,00,000 రూపాయలు అతనికి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి.
ఇతను 1,08,00,000కు ఇన్సూరెన్స్ కవరేజ్ చేసుకున్నట్లయితే, అతను బ్రతుకున్నట్లయితే తన కుటుంబాన్ని నెలకు 30,000 రూపాయల చొప్పున సంపాదించుకుంటూ ఫ్యామిలీని హ్యాపీగా రన్ చేస్తూ ఉంటాడు. ఇన్ కేస్ అతను ఒక మరణించినట్లయితే ఇంత ఇన్సూరెన్స్ చేసుకుని ఉంటే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్, ఈ యొక్క క్లెయిమ్ అమౌంట్ అతని నామినీకి వచ్చినట్లయితే ఈ అమౌంట్ని ఎల్ఐసిలో పెన్షన్ పాలసీలో కనుక ఫిక్స్డ్ చేసుకున్నట్లయితే నెలకు 56,000 రూపాయలు సుమారుగా వస్తుంది అన్నమాట. అంటే తన కుటుంబాన్ని ఈ రకంగా తను ఆదుకుంటూ ఉంటాడు. తన కుటుంబాన్ని ఈ రకంగా తను మరణించినప్పటికీ ఈ రకంగా తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ఒక వ్యక్తి 30,000 రూపాయలు సంపాదించే వ్యక్తి యొక్క HUMAN LIFE VALUE ఇదండి. అదే ఒక నెలకు 20,000 రూపాయలు సంపాదించే వ్యక్తి యొక్క HUMAN LIFE VALUE తీసుకున్నట్లయితే నెలకు 20,000 రూపాయలు చొప్పున 12 నెలలు 2,40,000 రూపాయలు అతను సంవత్సర ఆదాయం. ఇట్లా 2,40,000 రూపాయల చొప్పున ఆయన 30 సంవత్సరాల పాటు పని చేసినట్టయితే 72 లక్షల రూపాయలు ఆయనకు ఆయన యొక్క సంపాదన ఉంటుంది. ఆయన యొక్క HUMAN LIFE VALUE వచ్చేసి 72 లక్షల రూపాయలు అవుతుంది. ఈ 72 లక్షల రూపాయలకు అతను ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే అతను మరణించినప్పుడు ఈ 72 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. ఈ అమౌంట్ని ఎల్ఐసిలో పెన్షన్ పాలసీలో ఫిక్స్డ్ చేసినట్టయితే నెలకు 37,000 రూపాయలు, సుమారుగా 37,000 రూపాయలు ఆ యొక్క కుటుంబానికి వస్తుంది. ఈ రకంగా అతను మరణించి కూడా తన కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుంటూ ఉంటాడనమాట. ఇది అండి HUMAN LIFE VALUE. చాలామంది పాలసీలు చేస్తుంటారు కానీ ఎంత పాలసీ చేయాలి, తనకు ఎంత అవసరం అనేటువంటి విషయాన్ని మర్చిపోతుంటారు. ఇదొక HUMAN LIFE VALUEని దృష్టిలో పెట్టుకొని మీరు HUMAN LIFE VALUEకి తగ్గట్టుగా, మీ యొక్క వాల్యూ తగ్గట్టుగా మీరు పాలసీ చేసుకోండి. మీరు క్షేమంగా ఉండండి, మీ కుటుంబాన్ని క్షేమంగా ఉండేటట్టు చూసుకోండి. మీ తదనంతరం కూడా మీ కుటుంబాన్ని, మీరు చనిపోయి కూడా మీ కుటుంబాన్ని బతికిస్తూ ఉంటారు ఆర్థికంగా. కాబట్టి ఆ రకంగా ఇన్సూరెన్స్ వాల్యూ అనేది, ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది మీ లైఫ్ ఉండేట్టు చూసుకోండి. ఈ రకంగా ఎప్పటికీ ఆనందంగా ఉండండి. మీరు ఆనందంగా ఉండండి, మీకు ఫ్యామిలీని ఆనందంగా ఉండేటట్టు చూడండి. నమస్తే అండి, ధన్యవాదములు.